శ్రీదేవి గారు నమస్తే అండి. మరి ఏదైతే గతంలో ఇచ్చిన కౌలుని ఈరోజు ఐదు సంవత్సరాలు పొడిగిస్తూ కూడా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, మరి పదహారు వందల ముప్పై ఒక్క రోజులు మీరు అలిపెరగని పోరాటం చేశారు. ఈరోజు తీసుకుంటే నిర్ణయాలు కానీ అలాగే అమరావతి జంగిల్ క్లియరెన్స్ కూడా చేస్తూ ఉన్నారు, అసలు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
ఇవాళ మాకు మేము ఇన్ని రోజులు పదహారు వందల ముప్పై ఒక్క రోజు పడ్డ కష్టం ఏంటంటే ఆ కష్టానికి ఫలితం దక్కింది అని చెప్పి మేము అనుకోవటం అయితే జరిగింది. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా గత ఐదు అంతకుముందు చంద్రబాబు గుండా గారు ఉన్నప్పుడు ఒక ఐదు సంవత్సరాల కౌలు ఏ వచ్చినా మేము అనుభవించాం, దానిలో ఇది లేదు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వచ్చాడో టైం ప్రకారం మా కౌలు ఇస్తే కోర్టు ఖర్చులకు వాడుకుంటారేమో, నా మీద ఇంకెక్కువ కేసులు వేస్తారేమో అని చెప్పి ఒక దురాలోచనతోటి మాకు సరైన టైంలో కౌళ్ళు ఇవ్వకుండా మూడు సంవత్సరాలు కౌలు ఇచ్చి రెండు సంవత్సరాలు కౌలు ఆపి మమ్మల్ని ఏ విధంగా ఆడుకోవాలో ఆ విధంగా ఆడుకున్నాడు. కానీ మేము పడ్డ కష్టానికి ఫలితం దక్కింది. అదేవిధంగా వీళ్ళు ఎట్టాగు ఈ ఐదు సంవత్సరాలు ఇక్కడ డెవలప్మెంట్ అవ్వలేదు, ప్లస్ మళ్ళీ ఈ కౌల్లో రూపాయి కూడా తినలేదు అనే ఒక ఆలోచనతోటి చంద్రబాబు గారు పెంచారు. పెంచిన దానికి మేమందరం ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎప్పుడైతే జంగిల్ క్లియరెన్స్ చేయటానికి వర్షంలో కూడా ఒక శుభముహూర్తం అని చెప్పి ఆ శుభముహూర్తానికి వర్షం కూడా మాకు ఆటంకం కాదు అని చెప్పేసి వాళ్ళు జంగిల్ క్లియరెన్స్కి ప్రొక్లైన్ దింపి మరి అది క్లియరెన్స్ చేయడానికి ఒక నెల రోజుల్లో పూర్తి చేస్తామని ఒక హామీ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఏవైతే ఉన్నాయో జంగిల్ క్లియరెన్స్ అయినాక నెక్స్ట్ స్టెప్ ఏ బా ఎవరికైతే మేము ఇచ్చామో మరి ల్యాండ్ కొంతమంది కంపెనీల వాళ్ళకి కానీ లేకపోతే కేంద్ర సంస్థలకు కానీ మేము ల్యాండ్ ఇచ్చాము, ఆ ల్యాండ్ వాళ్ళకి రెడీ చేసి అప్పచెబుతామని చెప్పేసి నిన్న మంత్రి నారాయణ గారు మాట్లాడుతున్నారు. అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అమరావతి అనే పురిటి బిడ్డ ఐదు సంవత్సరాలు వ్యాధితో బాధపడింది. ఆ వ్యాధే జగ జగోనా వైరస్ తోటి బాధపడింది. ఆ బాధపడిన దానికి విరుగుడు అనేది ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు మమ్మల్ని డెవలప్ చేస్తామని చెప్పి ఆయన కౌలు ప్రకటించారు. అందుకని మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుంది, రాష్ట్రపతి పరిపాలన రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి పదే పదే మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇవాళ రాష్ట్రపతి పాలన రావాలి అని చెప్పేసి అసలు ఇక తనకైతే మేమైతే మైండ్ సెట్ సరిగ్గా లేదని చెప్పి ఒక ఆలోచన అయితే ఉంది. మరి ఏ రోజైతే ఇవాళ ఎవరైనా సరే ప్రజలు బయటపడాలి, నాయకుడు కాదు ముందు, నువ్వు ఓడిపోయిన నాయకుడు కాదు బయటపడాల్సింది, ప్రజలు బయటపడాలి. మాకు పలానా చోట అన్యాయం జరుగుతుంది, పలానా ఇదని. అట్లా కాకుండా ఈ ఓడిపోవటాన్ని ఓటమిని అనేది తట్టుకోలేక నీ ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పేలి మరి నాకు తొమ్మిది వందల మంది సెక్యూరిటీ కావాలని చెప్పి చెప్పావు. మేము ఇంతకుముందు మాట్లాడేవాళ్ళం రాజారెడ్డి రాజ్యాంగం ఇక్కడ అమలవుతుంది అని అంటే, ఇప్పుడు ప్రా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో అయితే మరి ఒక ఎమ్మెల్యేకి తొమ్మిది వందల మంది సెక్యూరిటీ ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనం కూడా ఈ ఎమ్మెల్యేలందరికీ సెక్యూరిటీ ఇవ్వడంతో సరిపోద్ది, మరి ప్రజలకి అటువంటి సెక్యూరిటీ ఉండదు. అట్లాగే ఏదైనా సరే నా అనేది నేనుండాను అని నన్ను ఒక వినికిడి వినిపించుకోవడానికి అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక ఆటం బాంబేస్తున్నాడు. శవ రాజకీయాలు చేస్తాడు అంటే ఇంతకుముందు ఎప్పుడైతే శవం ఉందో అప్పుడైతే వాళ్తాడని అంటే మేమేమో అనుకున్నాం. ఇవాళ నిజంగానే అట్లా ఎప్పుడైతే రషీదు శవం ఉందో ఆ శవం ఉన్నప్పుడు వచ్చాడు. ఇప్పుడు పోయి మళ్ళీ బెంగళూరు ప్యాలెస్లో ఉంటున్నాడు. తను ఇష్టారాజ్యంగా మాట్లాడతా ఇంకా ఈ ప్రభుత్వం బాగోలేదంటే ఎక్కడైనా సరే ఒక్క చోట నువ్వు ఉండరప్పుడు ప్రతి జిల్లాలో ప్రతి గ్రామాల్లో కూడా ఏయోటి ఉద్యమాలు జరుగుతూనే ఉంటాయి. ఫస్ట్ అమరావతి రైతుల దగ్గర నుంచి, అంగన్వాడీ వాళ్ళ దగ్గర నుంచి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి అందరూ చేశారు. కానీ ఇప్పుడు ఎక్కడైనా సరే పది మంది కూడి మాకు ఈ ప్రభుత్వంలో మాకు అన్యాయం జరుగుతుందని అని చెప్పి ఒక్కళ్ళైనా సరే గొంతెత్తి మాట్లాడారా? అట్లా మాట్లాడకుండా నువ్వు ఒక్కడే మాట్లాడితే కనీసం నీ మా దగ్గర నీతో పాటున్న పదకొండు మంది ఎమ్మెల్యేల్లో మరి నీతో సహా పది మంది కామ్గా ఉన్నారు, నువ్వు ఒక్కడే మాట్లాడుతున్నావు. పాప నిన్న మీ చెల్లి కూడా చెప్తుంది, మరి మాకు మా నాన్న చంపిన హంతకుడిని త్వరలో పట్టుకోండి అని చెప్పి హోమ్ మినిస్టర్ గారిని కలవటం జరిగింది, అనిత గారిని కలిసిన సునీత గారు. మరి ఆ నీ ఇంట్లోనే నువ్వు న్యాయం చేసుకోలేక ఈ ఐదు కోట్లన్నర మంది ప్రజలకి ఏ విధమైన న్యాయం చేస్తావని చెప్పి ప్రజలు గుర్తెరిగి నిన్ను ఎక్కడ కూర్చోబెట్టారో అక్కడ కూర్చోబెట్టారు. కానీ నువ్వు అట్లా కాకుండా ఇవాళ పిఎం సెక్యూరిటీ మూడు వందల మంది, మరి సీఎం సెక్యూరిటీ నూట యాభై మంది, మరి వాళ్ళందరికంటే కూడా నువ్వు ఇంకా స్పెషల్ వ్యక్తివేమో, అందుకని నీకు తొమ్మిది వందల మంది సెక్యూరిటీ కావాలని మాట్లాడుతున్నావు. దీన్నే మీ పిచ్చి అంటారు. ఈ పిచ్చికి విరుగుడు లేదేమో మరి, అందుకని చెప్పేసి నువ్వు ఇక్కడ రాష్ట్రంలో ఉండదగ్గోడి కూడా కాదనుకుంటున్నావు. ఎక్కడో చోట నీ దారి నువ్వు చూసుకుంటే బాగుండు అనుకుంటున్నావు.
అంటే ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు నన్ను అంతమొందించడానికి చూస్తున్నారు, అందుకే నా సెక్యూరిటీని తగ్గించారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
అంతమంది అంతమంది ఇస్తారు అంతమంది ఇస్తారని చెప్పేసి ప్రజలకు చెప్తే గనక ఇంతకుముందు బాబాయ్ హత్యలాగా ఉంది. బాబాయ్ హత్య ఏ రోజైతే మా బాబాయిని చంపారు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చెబితే అప్పుడు నమ్మారు. కోడికత్తి డ్రామా ఆడితే నమ్మారు, గులకరాయి డ్రామా ఆడితే నమ్మలా. ప్రజలకు అర్థమైపోయింది నువ్వేంటో, నువ్వు బోగస్ మాటలేంటో ప్రజలకు అర్థమైపోయింది. అందుకని నిన్ను కీలేరుకు వాత పెడుతున్నారు. నీకు నువ్వు నా నేను చెప్తాను, నాకు ప్రాణహాని ఉంది, నా పక్కన ఒక పది మంది సెక్యూరిటీ కావాలని చెప్పి నేను అడుగుతా. దాన్ని పాసిబులా కాదా అని చెప్పి హైకోర్టులో కానీ లేకపోతే రాజ్యాంగంగా ఉన్న వ్యక్తులు కానీ మీకు చూసి ఇవ్వాలి. నీకు నువ్వు మాట్లాడితే సరిపోదు. నీ ఇప్పుడు కూడా వినిపించేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా నీ ఒక్కడి గళమే వినిపిస్తుంది, నీ గళానికి విలువ లేదని చెప్పేసి నీకు పదకొండు ఇచ్చారు. ఆ పదకొండులో కూడా ఇప్పుడు మరి ఇంతకుముందు మీకు ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తాను, ఇరవై నేను తలుపులు తెరిస్తే ఇరవై మూడు మంది కూడా నీ పక్కన ఉండరు అని చెప్పావు. ఇప్పుడు ఇక్కడ తలుపులు తీయటానికి సిద్ధంగా లేరు. వీళ్ళు కూడా తలుపులు తీస్తే నీ నువ్వు తప్పితే ఒక ఎమ్మెల్యే కూడా మిగిలే బాపత లేరు. కాకపోతే నువ్వు చేసిన రాజకీయాలు ఇక్కడ చెయ్యకూడదు అని చెప్పేసి విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్నారు. కౌరవ సభ గౌరవ సభ కౌరవ సభ కాకుండా గౌరవ సభలాగా చేయాలని చెప్పేసి ఆ విలువలతో ఇక్కడ చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఎవ్వరు కూడా బయట పట్టలేదు. ఈవెన్ నీ ఇంట్లో ఉన్న షర్మిల కూడా నిన్ను యాక్సెప్ట్ చేయటల్లా. మరి మీ భారతీరెడ్డి గారు పాపం మరి యాక్సెప్ట్ చేస్తుందో లేదో మాకు తెలియదు, కానీ నీ కుటుంబంలో ఎవరు కూడా నిన్ను యాక్సెప్ట్ చేయట్లేదు. నువ్వు ఒక్కడగా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నిజంగానే నీకు పిచ్చి అని ధృవీకరించాల్సి వస్తుంది. అదొకటి గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. మరి ఏ రోజు అన్నా క్యాంటీన్లు పెట్టినప్పుడు అన్నా క్యాంటీన్లు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారంటే బిచ్చగాళ్లకు మళ్ళీ అని చెప్పి బిచ్చగాళ్ళని అవమానించే అవమానకరంగా మాట్లాడావు. ఇవాళ అక్కడ చూస్తే మరి టాపీ పని చేసుకునే వాళ్ళు కానీ, ఈవెన్ ఏదో పనులకు వచ్చిన వాళ్ళు మరి ఇంట్లో పొద్దున్నే వంట చేయలేకపోయినా మేము ఇక్కడ తింటున్నాము, మాకు అన్నా క్యాంటీన్ల ద్వారా మాకు అన్నం అందించిన అన్నదాత అని చెప్పేసి చంద్రబాబు గారిని పొగుడుతున్నారు. నువ్వు ఇవన్నీ జీర్ణించుకోలేక నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఈ ప్రభుత్వం మీద బురదెట్ల చల్లాలో చూస్తున్నావు. నువ్వు బురద చల్లినందువలన బురదలో నుంచి వికసించిన కమలం మళ్ళీ ఇక్కడ మరి వస్తుంది, కానీ నువ్వు బురద అంటించుకోవడానికి మాత్రం ఇక్కడ సిద్ధంగా లేదు. ఇంతకుముందు మా ఐదు సంవత్సరాల పాటు మా మీద అవాకులు చవాకులు పేలి మా మీద నువ్వు కాస్త బురద పూయటం, ఆ బురదను కడుక్కోవడానికి హైకోర్టు సుప్రీంకోర్టులు కానీ తిరగటం సరిపోయింది మాకు. ఇక అట్లా కాకుండా నువ్వు మెలకొని ఇంట్లో కామ్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి ప్రజలు కూడా సుఖశాంతులతో ఉంటారని చెప్పి మేము అనుకోవడం జరుగుతుంది.
అంటే కేవలం స్నాక్స్ స్నాక్స్ ఖర్చులే మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పి ఈరోజు కొన్ని వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం చేసినదంతా కూడా కోకలుగా బయటకు వస్తూ ఉన్నాయి, భూ ఆక్రమణలు కానీ ఇటువంటివన్నీ కూడా. ఏంటి ఎలా అనిపిస్తుంది ఈ వార్తలు చూస్తూ ఉంటే?
ఇప్పుడు ఇంతకు ముందు రోజుల్లో డ్రై ఫ్రూట్స్ గత సీఎం చంద్రబాబు గారి హయాంలో డ్రై ఫ్రూట్స్కి పదిహేను లక్షలు ఖర్చు అయినాయి అంట, పదిహేను లక్షలు ఖర్చు అయినాయి అంట అని ఐదు సంవత్సరాలు పాపం నీ పక్కనుండే ఎమ్మెల్యేలు దండోరా వేశారు. మరి ఇవాళ ఎలికలు పట్టడానికి కోటిన్నర అంటున్నారు, మరి స్నాక్స్కి మూడు కోట్లు అంటున్నారు, మరి ఇంట్లో ఫర్నిచర్కి మరి నాలుగైదు కోట్లు అంటున్నారు. నీ ఇష్టం వచ్చినట్టు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి రంగులకి పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టావు, తీయటానికి పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టావు. ఇవాళ ప్రతి ఒక్కటి నువ్వు చేసిన అరాచకాలు రాష్ట్రంలో చూస్తుంటే ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లా. పాపం అనంతపురం జిల్లా కల్లి ఏదో ల్యాండ్ది కూడా కొంత తేడా ఉండి ఆ ల్యాండ్ని ఏ విధంగా తీసుకున్నారు, నాలుగు ఐదు వేల ఎకరాలని ఐదు వందల కోట్లతో బ్యాంక్ వాళ్ళ దగ్గర నుంచి అంట మీరు స్వాధీనం చేసుకుంటారంట. నిజంగా ఆ బ్యాంక్ వాళ్ళు, ఆ బ్యాంకులో కూడా మెయిన్ బ్యాంకు ఎస్బీఐ బ్యాంక్ ఉంది. మరి ఈ రకంగా మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తా కూడా ఇంకా ఇక్కడ మరి వీళ్ళ మీద ఉక్కుపాదం మోపాలి, వీళ్ళు అట్లా చేయాలి ఇట్లా చేయాలి, సో సూపర్ సిక్స్ ఎట్లా అమలు చేస్తారో చూస్తామంటున్నారు. సూపర్ సిక్స్ అమలు చేయడానికి ఆరు నెలలు కూడా పడుతుందా. మరి ఇప్పుడు ప్రస్తుతానికి రెండు నెలల పదిహేను రోజులు దగ్గర దగ్గరలో అవుతున్నప్పుడు ఇప్పటికే ఎన్ని అమలు అవుతున్నాయో, రేపు ఆగస్టు పదిహేనుకి ఎన్ని అమలు అవుతున్నాయో చూడు, ఇప్పుడు దాకా ఎన్ని అవుతున్నాయో చూడు. అవన్నీ గమనించి ఇప్పుడు దాకా నువ్వు ఒక మాట మాట్లాడితే కనీసం ప్రెస్ మీట్కి వచ్చి పది నిమిషాలు ప్రెస్ మీట్లో మాట్లాడలేనోడివి నువ్వు లోన్ లోన కూర్చొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ప్రజల మీద కనుక బురద బుయ్యాలని చూస్తే, ప్రజల మీద ఈ ప్రభుత్వం మీద బురద బుయ్యాలని చూస్తే నిన్ను రాష్ట్రంలో లేకుండా తరిమి కొడతానికి కంకణం కట్టుకుంటారు. ఈసారి మాత్రం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ దరిద్రాన్ని ఇంతటితోటి వదిలించాలని చెప్పేసి మరి చుట్టూ ఉన్న ఫినిషింగ్తో పదిహేను కోట్లతోటి జైలు ఇదిలో లాగా నేచర్ జైలు లాగా ఉండేటట్టు, మరి నేను రేపు జైలుకు పోయినా కూడా ఏం ఫీల్ అవ్వకూడదు, నా చుట్టూ ఈ కటకటాలు ఇవన్నీ కనిపించాలని చెప్పి పెట్టుకున్న మూర్ఖుడివి. మరి ఇప్పుడు దాకా నా దగ్గర ప్రజలను కలవటానికి అవకాశం లేదన్నావు. నిన్నగాక మనం నీ కలవటానికి ప్రజలు వస్తే వాళ్ళని ఏ విధంగా అవమానించావో వాళ్ళే శపించిపోతున్నారనమాట. నువ్వు ఇందుకు కాదా నువ్వు ఓడిపోయింది అని అని చెప్పి శపించిపోవటం మొదలైంది. ఇక నీ అమ్మటి పది మంది మనుషులు కూడా ఉండే ఇది లేదు. దాన్ని గమనించుకొని మరి ఇప్పుడు నిన్న వైజాగ్లో జరిగిన ఎలక్షన్ ఒకటి మామూలుగా జడ్పీటీసీ ఎంపీటీసీ దానిలో, మేయర్ ఎలక్షన్ దానిలో దానిలో పదికి పది మరి ఇప్పుడు ఎన్డీఏ కూటమి చేసుకుంది. ఇవన్నీ గమనిస్తే నీకు ఇక బుర్ర మామూలుగా లేదు. దాన్ని తప్పించుకోవడానికి ఇప్పుడు మరి నేను మన సుప్రీంకోర్టుకు పోతే నీ కేసుల గురించి ఎంత హాస్యాస్పదంగా మాట్లాడారో చూసాం. మరి నువ్వు మమ్మల్ని ఏ రకంగా ఏది ఇచ్చావో మా కేసులు ఉండయి, నీ కేసులు ఉండయి. కాబట్టి ఇక నిన్ను మాత్రం ఉపేక్షించరు. ఉపేక్షించిన రాష్ట్ర ప్రజలు నిన్ను ఇది చేయరు. రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ఖండ ఖండాంతరాలు కూడా నీ ఇదనేది పాకిపోయింది. పదకొండు సంవత్సరాలు బెయిల్ మీద ఉండా మాజీ ముఖ్యమంత్రి ఎవరంటే నిన్నే అని ఉదాహరణ చూపించే రోజులు వచ్చినాయి. ఇకైనా నోరు మూసుకొని ఇంట్లో ఉంటే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం.